హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రదీప్ రంగనాథన్, ఇతను తెలుగు హీరో కాదు, తమిళ హీరో.
ఇతని గురించి వీడియో ఎందుకు చేయవలసి వచ్చిందంటే, ఈ రోజుల్లో హీరో కావాలంటే 6 అడుగులు హైట్, కండలు తిరిగిన దేహం, అన్నిటికంటే హ్యాండ్సమ్ గా ఉండాలి. ఈ మూడు క్వాలిటీస్ లో హీరో రంగనాథన్ కి ఒక్కటి కూడా లేదని చెప్పాలి. అయినా సరే టాలెంట్ ఉంటే ఇవన్నీ అవసరం లేదని నిరూపించాడు. ఈ జనరేషన్ లో నటన మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టాలెంట్ ఉంటే ఏదైనా చేయొచ్చని భరోసా కల్పించాడు. ప్రదీప్ రంగనాథన్ చేసినవి మూడు సినిమాలే. మూడు సినిమాలు రికార్డులు కొట్టాయి. అది ఎలా అంటే ప్రతి సినిమా 100 కోట్లు గ్రాస్ సాధించింది. నాకు తెలిసి ఏ ఇండియా హీరోకి ఇలాంటి రికార్డు లేదు. మొదటి మూడు సినిమాలు 100 కోట్లు దాటిన సినిమాలు. నాకు తెలిసి ఫ్యూచర్ లో కూడా వస్తుందో లేదో కూడా గ్యారంటీ లేదు. ఇతని పేరు మీద ఈ రికార్డు ఉండిపోతుందేమో. అతను చేసిన సినిమాలు లవ్ టుడే, డ్రాగన్, ఇప్పుడు డ్యూడ్, మూడు కూడా 100 కోట్ల గ్రాస్ మార్క్ సాధించిందంటే అది ఆయన టాలెంట్ వలన. ఈ మధ్యనే తెలుగులో డ్యూడ్ ప్రెస్ మీట్ జరిగింది. ఒక జర్నలిస్ట్ మీకు హీరోలో ఏ క్వాలిటీస్ లేవు, అయినా మీ సినిమాలు బాగానే ఆడుతున్నాయి, మీకు లక్ అనుకోవాలా ఇంకేమనుకోవాలని ఆయన్ని అవమానించడం జరిగింది.
అతనికి
అలా స్ట్రైట్ గా ఫేస్ మీద ఎవరు అలా అడగకూడదు. ఆమె అడగవలసిన ప్రశ్న ఏంటంటే, మీరు 6 అడుగులు ఎత్తు లేకపోయినా, కండలు తిరిగిన దేహం లేకపోయినా టాలెంట్ ఉంటే ఏదైనా చేయొచ్చు అనుకోవచ్చా, లేకపోతే ఇది లక్కీ వల్ల వచ్చింది అనుకోవచ్చా అనే ప్రశ్న వేయాలి. అంతేగాని అలా అవమానించకూడదు. నాకు తెలిసి ఈ జనరేషన్ లో నటనపై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్న వారికి ఈయన ఒక ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. ఇలాంటి మరెన్నో మూవీ న్యూస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.